సార్, అందరూ కరతాళ ధ్వనులు.
Sir, sir, sir.
తర్వాత స్టేట్ సెకండ్ ర్యాంక్ తీసుకొచ్చినటువంటి మన కే హరిత వాళ్ళ తల్లిదండ్రులు ఉంటే వాళ్ళు వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
మా పాపను చూసి, మా పాప ఇంత బాగా చదివిద్దని మాకు తెలియదు. ఇక్కడ కాలేజీలోకి వచ్చినాక ఈ సార్ల వల్ల మాకు అర్థమైంది సార్. బాగా చాలా సంతోషంగా ఉంది. కాలేజీ వారికి ధన్యవాదములు.
మరియు మా టీచర్స్కి, సురేందర్ సార్కి, అల్తాఫ్ సార్కి అందరికీ నా ధన్యవాదాలు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే వాళ్ళు లేకపోతే ఇంత మంచి మేనేజ్మెంట్ వల్లే నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి.
Thank you, thank you మా. చప్పట్లేమా అందరూ ఒకసారి ప్లీజ్, దయచేసి.
చేసిన తర్వాత ఇక్కడ మేనేజ్మెంట్ వచ్చేసి మన సురేందర్ రెడ్డి సారు, అల్తాఫ్ సార్ ప్రిన్సిపల్ గారు, తర్వాత అవినాష్ రెడ్డి గారు సార్ ఉన్నారు. వాళ్ళిద్దరే తెలుసు. వాళ్ళిద్దరు తెలిసిన తర్వాత ఇక్కడ జాయిన్ చేసిన తర్వాత పిల్లలు పాప ఎలా చదువుతుందా ఏందా అనేది ఏం చెప్పకుండా సార్ వాళ్ళు మీకు ఎందుకంటే మేము తయారు చేస్తాము, మేము చదివిస్తాం కదా అన్న భరోసా వాళ్ళు కల్పించారు. ఆ భరోసా కల్పించిన విధానాన్ని తగ్గట్టుగానే ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్లో కానీ ఆ పాపను స్టేట్ ఫస్ట్ తీసుకొచ్చారు. ఫస్ట్ ఇయర్లో 467 మార్కులు తీసుకొచ్చింది పాప. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. Next
Wish you all the best for the rest of the future. Thank you. Very good. Thank you. చూడడానికి చెల్లెలు అక్కకి కేక్ పెడుతుంది, చూడముచ్చటగా ఉంది ఇది. సో
కాబట్టి మాకు చదువుకోవడానికి కూడా ఫ్రీగా ఉండేది. డౌట్స్ కానీ ఏమన్నా క్లారిటీగా చెప్పడానికి మేనేజ్మెంట్ ఉంది కాబట్టి thank you.
Intermediate మొదటి సంవత్సరం ఫలితాల్లో 465 out of 470కి town first సాధించింది. కానీ మేము బెటర్మెంట్ రాయలేదు. దానివల్ల ఇవాళ ఈ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నాం. కానీ ఆ గిల్టీ ఫీలింగ్ అనేది మాకు ఎప్పటికీ పోదు. కానీ ఏం చేస్తాం. సెకండ్ ఇయర్ ఫలితాల్లో 989 out of 1000 అండి. ఈ మార్కులు వచ్చినందుకు గర్వంగా ఉంది. Plus thanks to Vasishta team అంట.
అంజనా. నేను ఇంటర్లో 989 out of 1000 score చేశాను. ఫస్ట్ నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు వచ్చిన మార్కులకి నేను చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాను. మెయిన్గా నాకు సపోర్ట్ చేసింది మాత్రం సురేందర్ సారే. ప్రతి విషయంలో నా వెనకాల ఉంది మాత్రం సురేందర్ సార్. My parents కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. Thank you. I feel very grateful for life time. ఈ మూమెంట్ మాత్రం నేను అస్సలు మర్చిపోలేను. Thank you.
Work చేస్తూ వాళ్ళతో ఉంటాడు. అది ఆటోమేటిక్గా సక్సెస్ అనేది 100% వచ్చేస్తుంది. అది మన వశిష్ఠలో సారు ప్రిన్సిపాల్ ముందు నేను ప్రత్యక్షంగా చూశాను. ఫ్రాంక్గా చెప్పాలి, నేను ఈ రోజు కూడా ఇప్పుడు లోపల రావడం ఇదే రెండోసారి. మా పాపను చేసినప్పుడు వచ్చాను లోపలికి, ఈ రోజు మళ్ళీ వస్తున్నాను లోపలికి. ఎప్పుడు కూడా అక్కడ దాకే వస్తాను నేను, లోపలికి కూడా సార్ వాళ్ళతో కూడా బయట విష్ చేస్తాను, వెళ్ళిపోతాను. కానీ సార్ వాళ్ళు ఎప్పుడైనా రాని ఈవినింగ్ మార్నింగ్ ఎప్పుడు మేనేజ్మెంట్ సార్ ఉండాల్సిందే, ప్రిన్సిపాల్ సార్ ఉండాల్సిందే. ఎప్పుడైతే మానిటరింగ్ ఉంటుందో ఆటోమేటిక్గా సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
గురువులే వాళ్ళకి మార్గం చూపించే మార్గదర్శకులు. మనం తల్లిదండ్రులుగా ఎంత చెప్పినా ఒకసారి కాలేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉండేది, వాళ్ళే 24 అవర్స్ మానిటర్ చేస్తారు. మన దగ్గర నటించవచ్చు పిల్లలు, కానీ గురువుల దగ్గర నటించలేరు. సో మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాం. మంచి కాలేజ్కి లోకల్గా ఉంది కదా అని తక్కువ చూడవద్దు. కాకపోతే నాది ఒక రిక్వెస్ట్, జేఈ మెయిన్స్ వాటికి ఇంకొంచెం గట్టిగా తీసుకుంటే, దాని మీద ప్రాక్టీస్ చేయిస్తే కొంచెం ఆ ఒక్కటే నాకు కొంచెం అనిపించింది, ఇస్తే బాగుంటుంది అనేది ఒక్క సజెషన్.
అండ్ ఇప్పుడు మెయిన్స్లో కూడా ఎంసెట్లో కూడా బాగా చెప్తున్నారు. ఫ్యూచర్లో ఎంసెట్ ఇప్పుడు మా వల్ల కూడా మంచి ర్యాంక్స్ వస్తాయని కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. అండ్ మెయిన్స్లో కూడా ఫ్యూచర్లో వస్తాయి కాలేజ్కి. అందరికీ thank you and once again congratulations to everyone and thank you sir for everything. And అందరూ బాగా సపోర్ట్ చేశారు, వాళ్ళ టిప్స్తో కానీ గైడ్ లైన్స్ కానీ అన్నీ బాగా హెల్ప్ఫుల్ అయ్యాయి. Thank you sir.
Which is not more less than to 990. కాబట్టి ఈ 1-2 మార్కులు అనేటటువంటి ఫస్ట్ సెకండ్లు వస్తాయి, కాదంటే లేదు, ఇందాక మేడం గారు చెప్పినట్టుగా. So but it is no more less to number of 990 also, 989 or 988, which is nearly equal to.
ముందుగా వశిష్ట కాలేజ్ యాజమాన్యానికి నా ధన్యవాదాలు చెప్తున్నాను. ప్రిన్సిపల్ సార్కి, సురేందర్ రెడ్డి సార్ గారికి ముందుగా ధన్యవాదాలండి. అలాగే మాకు అవినాష్ రెడ్డి సార్ కూడా చాలా సపోర్ట్గా నిలిచారు. మా పాపను జాయిన్ చేసినప్పుడే మాకు మాట ఇచ్చారు, మా పాపలాగే మీ పాపను చూసుకుంటామమ్మా, ఏం ఇబ్బంది ఉండదని మాట నిలబెట్టుకున్నారు.
చాలా బాగా అందరు కానీ ఫ్యాకల్టీ మీకు ఇంకెక్కడ దొరకరు. ప్రిన్సిపల్ సార్ కానీ ఇంత ఫ్రెండ్లీగా, కరస్పాండెంట్ సార్ ఇంత ఫ్రెండ్లీగా, అవినాష్ సార్, అందరు స్టాఫ్ అంతా టీచర్స్ కానీ ఇంత ఫ్రెండ్లీగా ఉన్నారంటే చాలా గ్రేట్. ఇంకెక్కడైనా మన ప్రిన్సిపల్ ఎవరన్నది కూడా వాళ్ళకి ఎవరికి అఫెక్షన్ ఉండదు, వాళ్ళకి ఏం సంబంధం ఉండదు. కానీ ఇక్కడ అట్లా కాదు, బాగుంటారు అందరూ. కాబట్టి మీకు మీ ద్వారా అందరికీ బాగా తెలియాలి అని కోరుకుంటున్నాను నేను ఈ కాలేజ్ గురించి.
నాకు ఇన్ని మార్క్స్ వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు సురేంద్ర సార్, అల్తాఫ్ సార్ చాలా సపోర్ట్ చేశారు. ఇక్కడున్న సార్ వాళ్ళందరూ నన్ను చాలా గైడ్ చేశారు. అందువల్ల నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాను. Thank you so much sir, thank you.
Marks రావడానికి కారణం సురేంద్ర సార్. నేను ఒక హాస్టలర్ని.
సో ఫ్యాకల్టీ మొత్తం ఫ్రెండ్లీగా ఉంటారు. అదే వాళ్ళ guidelines, monitoring is very good. Thank you for.
మంచి అదే గురువులుగా దగ్గరుండి బాగా చదివించినందుకు, ఇన్ని మార్కులు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ ఎంసెట్లో కూడా మీ ప్రోద్బలంతో, మీ కృషితో పిల్లలందరికీ మంచి ర్యాంకులు వచ్చి వశిష్ఠ కాలేజీ అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటూ అందరికీ thanks.
Nice to see this. So I'm very much happy that we got first year, second year. So we don't want to expect more and more happiness like this. కాబట్టి ఫ్యూచర్లో ఇంతకంటే చాలామంది పేరెంట్స్ సజెషన్స్ ఇచ్చారు. మన పేరెంట్స్ అందరూ ఏమి ఇచ్చినారంటే అలాగే ఇచ్చారు. దాన్ని కూడా త్వరలో మీకు నిజం చేస్తామని కాలేజీ తరఫున, యాజమాన్యం తరఫున, మా మిత్ర బృందం అయినటువంటి అధ్యాపక బృందం అందరి తరఫున కూడా నేను మీ అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి ఫ్యూచర్లో మేము కూడా ఎంసెట్లో కానీ జేఈ మెయిన్స్లో కానీ ర్యాంక్స్ కొడతామని ఇందు మూలంగా మీకు అందరికీ ప్రామిస్ చేస్తున్నాను.
మార్కులు సాధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మంచి మార్కులు సాధించడానికి కృషి చేసినటువంటి వశిష్ట యాజమాన్యం మొత్తానికి, అంటే ప్రతి లెక్చరర్కి కానీ ఆ యాజమాన్యానికి కానీ అందరికి కూడా ఆడున్న విద్యార్థుల తరఫున, మా అమ్మాయి తరఫున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. తీసుకొస్తారని మన కళాశాలని ఆశిస్తున్నాను sir. Thank you sir.
Thank you Manohar, thank you very much. Akshay ఒక్క మాట.
Principal sir, director sir, and of course my parents. So thank you so much. They really cared me a lot. So I must use the word pamper. They really pampered me a lot. I definitely use the word. So thank you, sir.
పిల్లల విద్యార్థులకు మంచి బోధన చేస్తూ దారిలో తీసుకుని వస్తున్నారని ప్రిన్సిపాల్కు, విద్యార్థులకు సభ్యులు తెలియజేస్తూ.
మార్క్స్ రావడానికి అందరూ చాలా సపోర్ట్ చేశారు, faculty and principal sir and director. And especially నేను ఇప్పుడు చెప్పాలంటే భాస్కర్ నాకు చాలా సపోర్ట్ చేశారు. అంటే ఫస్ట్ నుంచి నాకు ఎంతో కేరింగ్గా ప్రతి ఒక్కటి చెప్తూ వచ్చారు. నేను నిజంగా I'm very thankful to all.
ఒకసారి అందరూ.
రైట్. ఇంత మార్కులు రావడానికి విశేషంగా కృషి చేసినటువంటి అధ్యాపక బృందానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.